ఆళ్వారెంబెరుమానార్ జీయర్ తిరువడిగలే శరణం.
பெருமானார் ஜீயர் திருவடிகளே சரணம். ஸ்ரீசைலே சதயா பாத்திரம் தீபக்தியாதிகுணார்ணவம் யதீந்திரப்ரவணம் வந்தே ரங்கஜா மாதரம் முனிம்.
శ్రీశైలే సదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రంగజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
லக்ஷ்மீநாதசமாரம்பாம் நாதயாமுனமத்யமாம் அஸ்மதாச்சாரியபர்யந்தாம் வந்தே குருபரம்பராம். யோ நித்யமచ్యుతపదాంభుజయుగ్మరుగ్మ व्यामोहतस्तदितराणि तृणाय मेने.
యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే.
अस्मद्गुरोर्भगवतोऽस्य दैकसिन्धोः रामानुजस्य चरणौ शरणं प्रपद्ये.
మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం.
मातापिता युवतयस्तनजा विभूतिः सर्वं यदेव नियमेन मदन्वयानाम्. आद्यस्य नः कुलपतेर्वकुलाभिरामं श्रीमत्तदङ्घ्रीकलं प्रणमामि मूर्ध्ना.
రఘులాభిరామం శ్రీమత్తదంఘ్రీకలం ప్రణమామి మూర్ధ్నా. భూతం సరస్య మహదాక్వయ భట్టనాథ శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంఘ్రిరేణు పరకాల యతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం.
भूतं सरस्य महदाह्वयभट्टनाथ श्रीभक्तिसारकुलशेखरयोगिवाहान् भक्ताङ्घ्रिरेण परकाल यतीन्द्रमिश्रान् श्रीमत्पराङ्कुशमुनिं प्रणतोऽस्मि नित्यम्.
నీలాతుంగస్తనగిరితటే శుద్ధమద్భోత్య కృష్ణం పారార్త్యం స్వం శృతిసరసిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగలితం వ్యాపలాత్కృత్య భుంక్తే.
नीलातुङ्गस्तनगिरितटे शुद्धमद्भोत्य कृष्णं पारार्त्यं स्वं श्रुतिसरसिरसिद्धमध्यापयन्ति. स्वोच्छिष्टायां सृजनिगलितं व्यापरात्कृत्य भुङ्क्ते.
గోదాతస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూజః.
गोदातस्यै नमैदमिदं भूय एवास्तु भूजः.
అన్నవయల్ పుదువయాండాలరంగర్కే పన్ను తిరుపావై పల్పదియం இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடர்கொடியே சொல்பாவை பாடியருள வல்ல வல்வளையாய் நாடினி வேங்கடவர்க்கு என்ன விதி என்ன இம்மாத்தம் நாம் கடவா வண்ணமே நல்கு.
அன்னவயல் புதுவையாண்டாளரங்கற்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலை சொல்லு சூடிக் கொடுத்த சுடர்கொடியே சொல்பாவை பாடியருள வல்ல வல்வளையாய் நாடினி வேங்கடவர்க்கு என்ன விதி என்ன இம்மாத்தம் நாம் கடவா வண்ணமே நல்கு.
ఓం నమో వెంకటేశాయ. మన బాల తిరుపతి అప్పనపల్లి శ్రీ బాలబాలాజీ స్వామివారి యొక్క దేవస్థానమునందు ధనుర్మాస శ్రీవ్రతమును అందరూ కూడా ఆచరిస్తూ ఉన్నాము. అందులో భాగముగా ఈనాడు ఇరవై మూడవ పాసురము యొక్క తాత్పర్యమును తెలుసుకుంటున్నాము.
மாரி மலைமுலஞ்சல் மண்ணை கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவுத்து விழுத்து பெருமையில் பொங்க எப்பாடும் பேர்ந்துதறி முரணிமெந்து முழங்கி புறப்பட்டு உதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்னிங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியம் ஆராய்ந்தருளேலோரெம்பாவாய்.
మారిమలై ములంజల్ ఓం శ్రీ గోదాదేవ్యై నమః. అమ్మవారు ఈనాడు కూడా అంటే ఈ శ్రీకృష్ణుడు చేసేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మధురముగా అనుభవించుచూ ఉన్నారన్నమాట. అంటే మొన్నటి రోజున ఇరవై ఒకటవ పాసురంలో అమ్మవారు శ్రీకృష్ణ పరమాత్ముని మేల్కొలపడానికి సుప్రభాతం పాడారు ప్రత్యేకించి. అంటే నప్పిన్న అమ్మవారు చూపించినటువంటి మార్గమునందు ఆవిడ చెప్పినటువంటి విషయములను గ్రహించి ఎలాగ సుప్రభాతం పాడితే స్వామివారికి నచ్చుతుందో అదే విధముగా సుప్రభాతమును పలికారు. దాని తర్వాత శ్రీకృష్ణుడు అప్పుడప్పుడే ఆ పంచతూళికా పర మెత్త నుంచి అలాగ మేల్కొ మేల్కొలుపుతూ ఉన్నారన్నమాట. అలా లేచేటప్పుడు స్వామివారు వెంటనే లేచేయకూడదు. ఆయన లేచేటువంటి ఆయన చేసేటువంటి ప్రతి ఒక్క చిన్న చిన్న విషయాన్ని కూడా అనుభవించాలని చెప్పేసి అమ్మవారు నిన్నటి రోజున స్వామి మెల్లిగా ప్రశాంతంగా మేలుకొనండి అని చెప్పుతూ మీ కంటిని ఒక తామరపు ఎలాగైతే విచ్చుకుంటుందో అలాగా ప్రశాంతముగా తెరిచి సూర్యచంద్రుడితో సమానమైనటువంటి మీ యొక్క ఆ దృష్టిని మా మీద అలాగా కరుణిస్తే మా పాపములంతా కూడా దహించి మేమందరం కూడా ధన్యులైతామని చెప్పేసి నిన్నటి రోజున ప్రార్థించారు. ఈనాడు అంటే అమ్మవారు శ్రీకృష్ణుణ్ణి సింహముతో పోలుస్తూ ఉన్నారనమాట. అంటే ఇప్పుడే మామూలుగా ఉదయాన్నే మనం లేవంగానే ఏం చేస్తాము, అలాగ లేచి అంటే భూమి భూమాదేవిని ప్రార్థన చేసుకొని అలాగా ఆ శయనము నుంచి కిందికి దిగేసి అట్లాగా వెళ్ళి ముఖం కడుక్కోవడము, ఇంకా తర్వాత కార్యక్రమాలంతా కూడా చేసుకుంటూ ఉంటాము కదా. అలానే ఇక్కడ శ్రీకృష్ణుడికి కూడా అమ్మవారు ఏం చెయ్యాలి నువ్వు ముందు అని చెప్పేసి స్వామివారికి ఇక్కడ చెప్పుతూ ఉన్నారు. అదే ఇక్కడ మారి మలై ముళంజిల్ మన్ని కిడందురంగుం సీరిగ సింగం అరివిత్తు తీవిழிత్తు అని చెప్పారు. మారి అంటే వర్షాకాలము, మలై ముళంజిల్ అనంటే పర్వతములో ఉన్నటువంటి గుహ, గుహయందు మన్ని కిడందురంగుం అంటే నిద్రపోవటం కోసమే పడుకొని ఉన్నటువంటి, అంటే మన్ని అని అంటే ది ఈ పని చేయడం కోసమే అని, కిడందురంగుం అని అంటే మంచి గాఢ నిద్ర. అంటే సింహాలంతా మామూలుగా ఏం చేస్తాయంట, ఎండాకాలంలో బాగా వేటలాడుతూ ఉంటాయంట. ఇంకా వర్షాకాలం వచ్చేస్తే గుహలో ఆడసింహముతో పాటు కలిసి అలాగా నిద్రిస్తూ ఉంటాయంట. దాన్నే ఇక్కడ అమ్మవారు చెప్తూ వచ్చారు, మన్ని కిడందురంగం. అలాగా నిద్రిస్తున్నటువంటి సీరిగ సింహం, గొప్ప సింహము అంటే సా సామాన్యంగా ఉన్నటువంటి సింహం కాదంట. సింహం అంటేనే చాలా గొప్పది. ఆ సింహములలో కూడా సీరిగ సింహం చాలా గొప్ప సింహముగా అరివిట్టు అంటే మేలుకొని, అంటే ఆయన ఎలాగా ఆ సింహము ఎలాగ మేల్కొంటుందంట, అలాగా ఆ కళ్ళు తెరవడం తెరవడమే తీవిళిత్తు ఒక అగ్గి ఎలాగైతే అంటే కంటి నుంచి అలాగ అగ్గి బయటపడుతుందంట, అంత తీక్షణముగా ఉంటుందంట సింహము యొక్క చూపు, తొలి చూపు. దాన్నే ఇక్కడ అమ్మవారు చెప్తూ ఉన్నారు. తర్వాత వేరి మగిర్ పొంగ ఎప్పాడుం పేర్దుదరి, ఆ సింహము యొక్క జూలంతా ఉంటుంది కదా, ఆ జూలుని ఒక్కసారి ఆ సింహం ఏం చేస్తుందంట, ఒక్కసారి అటు ఇటుగా ఒక్కసారి అట్లా తిరుగుతుందంట, అంటే దులుపుకుంటుందంట. అలాగా దులుపుకునేటప్పుడు ఆ ఆ జూలు యొక్క వాసన అంతా కూడా ఆ చుట్టుపక్కలంతా కూడా వ్యాపిస్తుందంట. ఇక్కడ అదే చెప్పారు, వేరి మయిర్ పొంగ. మయిర్ అంటే అక్కడ బాగా పెరిగి ఉన్నటువంటి ఆ జూలు యొక్క ఎప్పాడుం పేర్ందుదరి, ఆ వాసన ఎప్పాడుం పేర్ందు ఉదరి అంతా చుట్టూ అంతా కూడా వ్యాపించబడిందంట. తర్వాత మూరి నిమిర్ందు ముళంగి పురపట్టు, మూరి నిమిరిందంటే ఒక్కసారి ఆ రెండు చేతులను అలాగ ముందర పెట్టేసి ఒక్కసారి అట్లాగా ఒళ్ళు విరుచుకుంటుంది కదా, అలాగ త-, తల పైకెత్తి చేతులు ముందు పెట్టి అలాగ నడుముని వాల్చి అలాగా ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకొని ముళంగి పురపట్టు, ఒళ్ళు విరుచుకున్న వెంటనే ఒకసారి గట్టిగా గర్జిస్తుందంట. అంటే ఆ, అక్కడ దీనికి సూచన ఏంటిదనంటే అప్పటి వరకు ఈ అడవిలో ఉన్నటువంటి రాజు నిద్రపోయాడు, ఇప్పుడు ఆ రాజు మేలుకున్నాడు అనేటువంటి విషయాన్ని చెప్పడానికి ఇక్కడ ఆ సింహము ఏం చేస్తుందంట, ఒక్కసారి గట్టిగా గర్జిస్తుందంట. దాన్నే ముళంగి, ముళంగి పురపట్టు, ముళంగి అని అంటే గర్జించి పురపట్టు బయలుదేరుతుందంట. పోదరుమా పోలే, అలాగా నువ్వు వచ్చి నీ పువ్వై పువ్వన్నా, నువ్వు పువ్వై పువ్వు అంటే అవిస పువ్వు, వన్న అంటే అవిస పువ్వులాగా ఉన్నటువంటి వర్ణము కల ఓ కృష్ణ అని చెప్పేసి అమ్మవారు ఇక్కడ కీర్తిస్తున్నారు. అంటే ఆ సింహము ఎలాగైతే అలాగా లేచి తన తొ-, యొక్క తొలి చూపు అట్లాగా ఒక, ఆ, అగ్గిలాగా అట్లా చూపించి తర్వాత వచ్చి అలా ఒళ్ళు విదిలించుకొని తర్వాత అలాగా ప్రతి ఒక్కటి కూడా ఎంత గాంభీర్యంగా తర్వాత ఒక గర్జించి అలాగ సింహం ఎలాగైతే, ఆ, మేలుకోగానే ఇవన్నీ చేస్తుందో అలాగే స్వామి ఓ కృష్ణ నువ్వు కూడా సింహములాగా ఇవన్నీ కూడా చేసి, అంటే అమ్మవారు శ్రీకృష్ణుణ్ణి సింహముతో పోల్చి పోతరుమా పోలే నీ పూవై పువ్వన్న, సింహము ఎలాగైతే చేస్తుందో నీ పూవై పువ్వన్న అవిస పూవర్ణము కలిగినటువంటి ఓ కృష్ణ నువ్వు కూడా అని చెప్పి ఉన్ కోయిల్ నిండ్రు అంటే నీ యొక్క స్థానము అంటే నీ యొక్క భవనము అంటే ఆ శయన గదిని నిండ్రు విడిచిపెట్టి ఇంగనే ఇప్పుడే పోందరుళి అంటే సింహాసనము ఉన్నటువంటి చోటికి విచ్చేసేయాలి అని చెప్పేసి అంటున్నారు. అంటే అలా వచ్చేటప్పుడు కూడా సింహము ఎలాగ నడుస్తుంది, గంభీరంగా నడుస్తుంది కదా, అలానే ఇక్కడ శ్రీకృష్ణుడు కూడా నడిచేటప్పుడు సింహం ఎలాగైతే గంభీరంగా మధురంగా నడుస్తుందో అలానే నువ్వు కూడా కృష్ణ నువ్వు అలాగ గంభీరంగా నడిచి వచ్చి కోప్పుడయ సీరిగ సింహాసనత్తిరిందు, చాలా గొప్పగా ఉన్నటువంటి చాలా సీరిగ సింగం అంటే ఆ సింహము యొక్క ముద్రలంతా కూడా పొదిగి ఉన్నటువంటి సిం సింహాసనత్తిరిందు అటువంటి ఆసనమునందు సింహాసనమునందు ఇరుందు ఉండి యాం వంద కార్యం మేము వచ్చినటువంటి కార్యము గురించి ఆరాయింది ఆలోచించి అరుళేలోరెంబావాయ్ మాకు అనుగ్రహించవలసిందిగా కోరుచున్నాము అని చెప్పేసి ఇక్కడ అమ్మవారు చెప్పారు. అంటే నిన్నటి రోజున స్వామివారి యొక్క కళ్ళు తెరుచుకునేటటువంటి వైభవమే చాలా మధురంగా అమ్మవారు ఇక్కడ కీర్తించి అనుభవింపచేశారు మన అందరికీ కూడా. ఇ-, ఇప్పుడు కూడా స్వామివారు మేలుకొని అలాగా ఒక్కసారి ఒళ్ళంతా కూడా ఒక్కసారి అలాగ రుద్దుకొని తర్వాత మెల్లిగా సింహములాగా నడుచుకొని వచ్చి ఆ సింహాసనము పై ఎలాగ కూర్చొని ఉంటారో అది ఒక సింహం ఎలాగైతే చేస్తుందో దానితో సమానంగానే అందమైన సింహము ఎలాగ చేస్తుందో గంభీరంగా, దానితో పాటు సింహము ఇదే ఈ అంటే సింహం అంటే సింహంలోనే మనకి ఆలోచన వెళ్తుందేమో అని చెప్పేసి ఇక్కడ అమ్మవారు అవిసపు వర్ణము కలిగినటువంటి శరీరము కలిగినటువంటి శ్రీకృష్ణుడు ఇలా చేస్తున్నారని చెప్పేసి మన అందరికీ కూడా ఒక ఊహని అందించి శ్రీకృష్ణ యొక్క శ్రీకృష్ణుడి యొక్క లీలామృతాన్ని అనుభవించజేశారనమాట. శ్రీమత్యై విష్ణుచిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
నందన హేతవే నందనందన సుందర్యై గోదాయై నిత్యమంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.